ట్విట్టర్ సక్సెస్. ఆన్లైన్లో బ్రాండ్ను రూపొందించడానికి మీరు చాలా స్వయంచాలక మార్గం కోసం చూస్తున్నట్లయితే, మీరు ట్విట్టర్ కంటే ఎక్కువగా చూడవలసిన అవసరం లేదు. చాలా కాలంగా, చాలా మంది విక్రయదారులు మరియు మార్కెటింగ్ సంస్థలు, చాలా కాలంగా ట్విట్టర్ను బ్రాండ్ ఏర్పాటుకు గొప్ప ప్రదేశంగా భావించాయి. ట్విట్టర్ ఉపయోగించడానికి చాలా సులభం. మీరు కేవలం ఒక ట్వీట్ పోస్ట్ చేయాలి, అంటే రెండు వందల ఎనభై అక్షరాలు. మీరు దీన్ని ఎక్కువసేపు చేయాలి. మీరు సరైన కంటెంట్ను ఎంచుకోవాలి మరియు వివరాలకు తగినంత దృష్టి మరియు శ్రద్ధ ఇస్తే, మీరు దాన్ని సరిగ్గా పొందుతారు. ఇది సమయం మాత్రమే. ట్విట్టర్ స్వయంచాలక ప్రాతిపదికన చాలా చక్కని విజయాన్ని అందించగలదు, కాని అక్కడకు వెళ్ళడానికి మీరు మీ బకాయిలను చెల్లించాలి. ఈ గైడ్లో మీరు నేర్చుకునేది ఇక్కడ ఉంది. ట్విట్టర్లో మార్కెటింగ్ ప్రారంభించడానికి ముందు చేయవలసిన పనులు, మాన్యువల్ లేదా పూర్తి ఆటో, ట్విట్టర్ మార్కెటింగ్కు సిద్ధంగా ఉండండి. దీన్ని మాన్యువల్గా చేయడం, మాన్యువల్ ట్వీటింగ్, లాభాలు మరియు నష్టాలు, సరైన సముచిత ప్రభావ నాయకులను కనుగొనడం, ట్విట్టర్ ఫాలో మరియు ఎంగేజ్, మీరు అధిక ఎంగేజ్మెంట్ స్థాయిలను చేరుకున్నప్పుడు ఏమి జరుగుతుంది, మీ కంటెంట్ను ఆప్టిమైజ్ చేయడం, ప్రశ్నల శక్తిని, ట్విట్టర్ మార్కెటింగ్ అనుసరించాల్సిన ఉత్తమ పద్ధతులు.